వటవృక్షం రమణలీల మూడో ముద్రణలో కొన్ని విషయాలు తగ్గించి కొన్ని చేర్చి అచ్చువేయడం వల్ల ఆ పుస్తకం రాగానే భగవాన్ చూస్తూ విషయ నిర్ణయంలో అక్కడక్కడ పొరపాట్లున్నాయని సెలవిచ్చారు. నేను ఆ విషయం కృష్ణ భిక్షువుతో చెప్పి భగవాన్ సన్నిధిలో చదివి సరిచేసుకోవయ్యా, పునర్ముద్రణలో సవరించవచ్చు అన్నాను. ఆయన కుంభాభిషేకానికి వచ్చి మొన్నటి వరకు ఇక్కడే ఉండి వెళ్ళారు. ఈ అవకాశంలోనే రమణలీల శ్రీవారి సన్నిధిలో చదివి సవరణ చేసుకుంటానని గత నెల నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఆఫీసులో పర్మిషన్ తెచ్చుకుని ముప్పై ఒకటి మధ్యాహ్నం రెండున్నర నుండి చదవడం ఆరంభించాడు. కొన్ని సవరణలు మధ్య మధ్య చేర్చవలసినవి ఎన్నో కథలు భగవాన్ చెబుతూ రావడం వల్ల రెండవ తేదీ సాయంత్రానికి సగమే ముగిసింది. మూడవ తేదీన భగవాన్ చేతికి వచ్చిన పుండుకు ఆపరేషన్ జరగడం వల్ల ఆనాడు చదవడం ఆపారు. మరుదినం డాక్టర్లు, ఆఫీసర్లు వారు చదవచ్చునన్నారని చదవడానికి ఆరంభించి రెండు రోజుల్లో చదివి ముగించి వెళ్ళిపోయినాడు కృష్ణ భిక్షువు. ఆయన వెళ్ళిన శ్రీవారి సన్నిధిలో ఇంకా ఆ ప్రసంగం వస్తూనే ఉన్నది. నిన్న మధ్యాహ్నం ఒక భక్తుడు శ్రీవారిని ఉద్దేశించి, తెలుగు చరిత్రలో విషయాలు చాలా ఉన్నట్లున్నవే, అరవంలోనూ ఇంగ్లీష్లోనూ అవన్నీ లేవు భగవాన్ అన్నాడు. అవును, వీరు అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండడం వల్ల చాలా విషయాలు సేకరించి చేర్చారు. ఇంగ్లీషు రాసిన నరసింహయ్య, అరవన్ రాసిన శుద్ధానంద భారతి మళ్ళీ రానే లేదు అన్నారు భగవాన్. జుంటీగల విషయం, మర్రియాకు విషయం ఈ రమణలీలలో విడివిడిగా రాయబడి ఉన్నవి. ఆ మర్రియాకు చూచే పైకి ఎక్కానని, అప్పుడే జన్ జుంటీగలు కుట్టినవని ఎప్పుడో భగవాన్ సెలవిచ్చినట్టు గుర్తే అన్నాను. అవునవును, ఒక ఉదయం నేను తలవని తలంపుగా విరూపాక్ష గుహ నుండి ఇటు పక్కనే కొండ దిగి ప్రదక్షిణ మార్గంగా పోతూ పంచముఖ దర్శనానికి పచ్చయమ్మ కోవెలకు మధ్యనున్న మార్గాలలో కొండ ఎక్కి అడ్డదోవన నడుద్దామని అట్లా అట్లా ఎక్కుతూ పోయాను. దారి లేదు, డొంకా లేదు, ఒకటే అడవి. ఎక్కగా ఎక్కగా ఎక్కడి నుండో పెద్ద మర్రాకు ఒకటి కొట్టుకుని వచ్చింది. ఆ ఆకు ఒకటి పెద్ద విస్తరంతుంది. అది చూడగానే అరుణాచల పురాణంలో అరుణగిరి యోగి నివసించే వటవృక్షాన్ని గురించి చెప్పిన శ్లోకం జ్ఞప్తికి వచ్చిందన్నారు భగవాన్. ఆ శ్లోకం ఏదో అన్నారు ఒకరు. అదా అస్త్యుత్తరేస్మిన్ శిఖరే దృశ్యతే వటభూరుహ సిద్ధవేష సదైవాస్తే యస్య మూలే మహేశ్వరః యస్య ఛాయాతి మహతి సర్వదా మండలాకృతిః లక్ష్యతే విస్మయోపేతైః సర్వదా దేవమానవైః. దేని నీడ బహుతర వ్యాప్తితో సదా మండలాకారంగా విరాజిల్లుతూ దేవమానవుల చేత ఆశ్చర్యకరంగా చూడబడుతూ ఉన్నదో ఆ వటవృక్షం ఈ అరుణగిరి ఉత్తర శిఖరాన కనిపిస్తున్నది. ఆ వటవృక్షం కింద సిద్ధవేషం ధరించిన మహేశ్వరుడు అరుణగిరి యోగి సదా నివసిస్తున్నాడని తాత్పర్యం. సరి, ఈ శ్లోకం జ్ఞప్తికి రాగానే ఈ ఆకు ఆ వటవృక్షానిదే కాబోలును, ఇది వచ్చిన జాడ అనుసరించిపోయి ఆ వృక్షం చూద్దామని తోచి ఎక్కుతూ ఉంటే ఒక ఎత్తు ప్రదేశంలో ఒక వృక్షం ఉన్నట్టు గోచరించింది.
ఎక్కు అక్కడికి ఎక్కుదామని పోతూ ఉంటే ఒక పొదకు నా తొడ రాచుకున్నది. ఆ రాపిడికి అందులో ఉన్న జుంటీగలు చెలరేగి కరవడానికి ఆరంభించినవి. సరే, ఈ తొడ తప్పు చేసింది కనుక దానికి ఇదే శిక్ష అని కదలకుండా నిలిచాను. ఆ ఈగలు వేరెక్కడా కుట్టక ఏ భాగం వాటికి తాకిందో ఆ భాగం మాత్రమే కుట్టినవి. ఒక్కొక్కటి వచ్చి ముక్కుతో తొలిచి ఆ ముక్కు అందులో విరిగేంత వరకు పొడిచిపోయేది. ఈ విధంగా వాటి ఇష్టం వచ్చినంతసేపు కసితీరా కరిచిపోయినవి. అవి వదిలిపోయిన వెనక నడక సాగించాను. అయితే ఆ వటవృక్షం సంగతి మాత్రం గుర్తే లేదు. చిత్రంగా ఆ విషయమే మరపు కలిగి ఏడు దొనలకు చేరుకుందామని చూస్తే మధ్యన అగాధమైనవి మూడు దొనలు అడ్డుగా ఉన్నవి. కాలు చూద్దామా ఇంతలావై బాధిస్తున్నది. సరే, ఎలాగో ఆ మూడు దొనలు దాటి ఏడు దొనలకు చేరి అక్కడి నుంచి సరాసరి దిగి సాయంకాలం అయ్యేసరికి జటాస్వామి గుహ వద్దకు చేరాను. అంతవరకు ఆహారం లేదు, ఏమీ లేదు. అక్కడ వారేదో పాలు పండ్లు కలిపినది ఒక లోటాతో ఇస్తే తాగి రవంత విశ్రమించి రాత్రికి విరూపాక్ష గుహకు వెళ్ళాను. కాలింత లావైంది. జటాస్వామి వాళ్ళు గమనించలేదు, కానీ పళనిస్వామి వెంటనే చూచి ఇదేమి అని విచారించి తెలుసుకుని మరుదినం నువ్వుల నూనె రాచి శ్రావణంతో కుట్టిన చోట చూ గుచ్చి చూస్తే ఒక్కొక్క కుట్టులోనూ ఒక్కొక్క ముక్కు ఇనపమేకులాగా ఉన్నది. వారు చాలా శ్రమపడి అవన్నీ మెల్లిగా తీసి వెనక ఏమేమో చికిత్సలు చేశారు. రెండు మూడు రోజులకు కాలు వాపు తగ్గింది అని సెలవిచ్చారు భగవాన్. ఆ వెనుక ఆ వటవృక్షం ఉన్న స్థలం గుర్తించాలన్న యత్నం చెయ్యనే లేదా భగవాన్ అన్నాను. ఓహో, మళ్ళీ ఆ తలపే కలగలేదన్నారు భగవాన్. ఆ మధ్య వెంకట్రామయ్య గారు, మురుగనారు, కుంజస్వామి ఇత్యాదులంతా ఆ స్థలం కనిపెట్టాలని వెళ్ళి భంగపడ్డారు కాబోలునే అన్నాను. అవునవును, అదొక తమాషా. అప్పుడు మీరున్నారు కదా, విన్నారు కదా అన్నారు భగవాన్. విన్నాను కానీ వివరాలు తెలియవు అన్నాను. అయితే వాళ్ళల్లో ఎవరినైనా అడగండి చెప్తారు. వాళ్ళు పడ్డపాటు వాళ్ళే చెబితే బాగుంటుందని సెలవిచ్చారు భగవాన్.